గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు గట్టలేయా ఈ కాళ్ళని ఓనర్ ఏమో ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రజెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజికల్ తో ప్రాక్టికల్ చేద్దాం అనుకుంటావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నే వాడిది భూమి ఉండే ఇల్లు కొట్టే వాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే వంగో వెళ్ళిపో వంగో వంగ్యా

హైట్ తక్కువైనా వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ ఓడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా ఎఫెక్షన్ ఎక్కువైపోయి ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుతుందో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువైంది ఊసాయి అమ్మాయిలాగా నా చెల్లి అష్టలక్ష్మి తడాకా అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికి చెల్లెలువే అవునమ్మా సమయానికి నువ్వు రాపోతే కాలనీ ఏమైపోయేది వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనయా ఇదిగో అద్దా ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటి అమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ కంటే డూప్ రౌడులకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా నీ అబ్బా ఆయా బాయ్ జయ ఇదే అయ్యా బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళి కృష్ణ ఎవడు ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అద్ద రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఇందుకమ్మా తాత అది మా పై ఇల్లు అండి నేను ఇంటి పై పురుషుడు ఎంత ఉంటే మరి కింద పురుషుడికి ఇక్కడ మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కువైన ముందు కింద కిందింట్లో ఉంటే మంచిది కదా రోజు మెట్లు ఎక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్స్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటానమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి దీని గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా ఏం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నా జే పురుషుని కావలో నేను తీసుకుంటాను అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మలేషియా దో గుండాలు వస్తున్నారు హాయ్ బాబాయ్ ఎంతమందిని మాట్లాడారు నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేషియా దవంటే వాడు మనిషి కాదమ్మా రాష్ట్రస్తు ఉంది ఏ వాడు రాక్ష చూడైతే మా అష్టలక్ష్మి మా విశ్వాసులు మరిది వాడి దమ్మును మనం చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పొరుషన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలి ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా

పేరు మురళీకృష్ణ ఊరు వాళ్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాల్ని గాడి చేయించడానికి రౌడిజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తానని వచ్చా జీను లేదా ఏయ్ ఏయ్ మనకు పోట్లాడడం దప్ప మాట్లాడడం దల్వాదు గుర్కా రౌడీజం నుభును రౌడీజం మైకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మని లాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలుకు వచ్చావు బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుద్ది రౌడీజం మానే మానెస్తునావ్ మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యమన్నయా ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్ ఇస్తుంది మన ముందు రాకట్టుకో రాకట్టుకోక్ వస్తుంది బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా లేదన్నా ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను దస్తానా చూడు వీడు కొడతాడు నేను దస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్ట కొట్టం రోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నా మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు అంటే లేయో ఏంటో హా సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చచ్చా అన్నయ్య మరీ అంత పిరిగివాడేం కాదు మరి ఏమైందయ్యా నేనే ఒక చెయ్యి వేసా ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్ కి తీసుకొచ్చావా ఏం చెమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో భరస రాముడున్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగల హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీనా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటిలో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగు ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా ఒక రోజు చెప్పాలి ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు 怎么第拿连到 ఎంతో కష్టపడి సంపాదించిన బంగారు ఏమైందో హేబా ఏవయ్యాంట్ వరి సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు

చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయి నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందో కబుర్లు చెప్తే సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా కుట్టు మిశ్రలు పెట్టుకొని బతుకుతున్నాం మేము కరెక్ట్ అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కజ్జీని ఎందుకు అంటున్నావ్ అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు కదండి ఏ మాత్రం దానికి ఏడవదెట్ల కట్ చేయ్ ఓద కట్ మన పిల్లల్ని మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం ఇంకా సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగుడ ఎవడైనా సరే సోబన్ అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకొని వస్తావా ఎల్లలా లోపలకి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏంటి ఎడుసరం నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకొని రా నువ్వు వెళ్ళిరా మీరు యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాలనీ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను ఇల్లు సిల్క్ లాగా ఉందిరా ఏవోరో నీ పేరే రై పెళ్ళై పెళ్ళా వదిలేసిన మీకెందుకురా పెళ్ళి కానీ యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా నేను పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు పెళ్ళైందని చెప్పిన ఎవరు రైట్